శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 శ్రీరామ జయ రామ జయ జయ.
కూడా రావాలని చెప్పి ఆ యుద్ధంలో హనుమంతుడు ఆ యుద్ధానికి ప్రముఖ పాత్ర వహించి ఆ యుద్ధంలో విజయం సాధించడం జరిగింది. అలాగే అప్పుడు ఆ రావణుని వధించడానికి శ్రీరామచంద్రుడు ఎటువంటి యుద్ధం అయితే చేస్తారో ఆ ముఖ్య పాత్ర హనుమంతుడు చూడడం జరిగింది. అలాగే ఆ సైన్యం కూడా హనుమంతుతో పాటు ఎంతో మంది సైన్యం వచ్చి వాళ్ళందరూ విజయం సాధించడం జరిగింది. అదే సైన్యం ఇప్పుడు మీ అందరిలో కనిపిస్తుంది. ఎందుకంటే భగవంతుడు ధర్మరక్షణకై ప్రతి యుగంలో కూడా ఆ సైన్యంతో పాటు ఆ భగవంతుడు కూడా జన్మిస్తుంటాడు. అలాగే ఈ యుగంలో కూడా మీ అందరూ భగవంతుడి సేవకై వచ్చి ఈ కార్యక్రమం జయప్రదానికి వచ్చారని నేను భావిస్తున్నాను. ఎందుకంటే భగవంతుడికి ఎప్పుడు అవసరం వచ్చినా ధర్మరక్షణకై సైన్యంతో పాటే ఆ యుగంలో జన్మించడం జరుగుతుంది. ఎలా అంటే చూడండి, మన ఆర్మీ వారు యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఆ సైన్యాన్ని వివిధ ప్రాంతాల్లో దించి వెళ్ళిపోతుంటారు. మళ్ళీ వచ్చి యుద్ధం అయిన తర్వాత కలెక్ట్ చేసుకుంటాడు, హెలికాప్టర్ దించేస్తాడు. అలాగే భగవంతుడు కూడా మీ అందరూ కూడా అనేక ప్రాంతాల్లో తన సైన్యాన్ని దించి ఇక్కడ ఇంతవరకు తీసుకురావడం జరిగింది. అంటే ఎన్నో లక్షల మంది ఈ శ్రీకాకుళం జిల్లా ఉన్నను, కానీ మీరు మాత్రమే ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడానికి, ఈ కార్యక్రమం జయప్రదం చేయడానికి ఇంతమంది యువత రావడం జరిగింది. కాబట్టి
కలిసి భారీ బైక్ ర్యాలీ శ్రీకాకుళం పట్టణంలో తలపెట్టారు. గత 3-4 సంవత్సరాల నుండి, 5-6 సంవత్సరాల నుండి కంటిన్యూస్గా ఈ ర్యాలీ చేస్తూ ప్రతి సంవత్సరం దానికి డబుల్ అయ్యి చాలా ఉత్సాహవంతంగా జరుపుతున్నారు. హనుమత్ జయంతి బైక్ ర్యాలీ ఉద్దేశం యువతని మేలుకొల్పడం ముఖ్య ఉద్దేశం. అలాగే మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్ని, దేశభక్తిని చాటి చెప్పడమే ఈ బైక్ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మన సంస్కృతి సాంప్రదాయాల్ని కాపాడవలసిన బాధ్యత మన అందరిపై ఉంది. యువతకు కానీ మానవాళికి మనందరికీ ఒక ఆరోగ్యం, ఉత్సాహం, ఆనందాన్ని, భక్తిని, అలాగే అంకిత భావంతో ఉండడాన్ని నేర్పేదే మన సాక్షాత్తు హనుమంతుడు. సో అలాంటి భగవంతుడి యొక్క జయంతి రోజు ఇటువంటి ర్యాలీ చేపట్టడం చాలా సంతోషం. ఈ సందర్భంగా ఈ ర్యాలీ చేపట్టిన బజరంగ్ దళ్ వారికి, అలాగే విశ్వ హిందూ పరిషత్ వారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, వేదికను అలంకరించిన పెద్దలు బీజేపీ జిల్లా పార్టీ ప్రెసిడెంట్ వారు, అలాగే విశ్వ హిందూ పరిషత్ వారు, అలాగే ఆర్ఎస్ఎస్ వారు, అలాగే గణేష్ గురూజీ గారు, అలాగే సింహాద్రి ఫల్గుణరావు గారు, జిల్లా అధ్యక్షుల వారు పూడి తిరుపతిరావు గారు, ఇంకా బీజేపీ సీనియర్ లీడర్స్ చాలా మంది వచ్చారు వారికి, అలాగే పట్టణ నుండి కూడా ఈ ర్యాలీలో పాల్గొనడానికి విచ్చేసినటువంటి హనుమాన్ భక్తుల జన అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు మరొకసారి తెలియజేసుకుంటూ అందరి వద్ద సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
విశ్వ హిందూ పరిషత్ కలిపి భారీ ఎత్తున బైక్ ర్యాలీ సన్నాహం ఏర్పాటు చేశారు ఇక్కడ. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అతిరథ మహారథులందరికీ కూడా, అలాగే బైక్ ర్యాలీలో పాల్గొన్న ప్రజానీకానికి అందరికి కూడా నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటూ, హనుమాన్ బైక్ ర్యాలీ ఉద్దేశం మనలో మన పట్ల దేశభక్తిని, అలాగే దైవభక్తిని, మన సంస్కృతి సాంప్రదాయాల్ని మనం పెంపొందించడానికి కోసం ఈ ర్యాలీ ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే హనుమంతుడి యొక్క భక్తి భావం, ఆయన కృతజ్ఞతా భావం ఎలా ఉండాలి మన మనిషి జీవితం అనే దానికి ప్రతీక. అలాంటి మహాన భగవంతుని యొక్క జన్మదినం రోజు ఈ రోజు ఈ ర్యాలీ జరుపుకోవడం చాలా సంతోషం. మరొకసారి అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నమస్కారం.
జై శ్రీరామ్! జై!
సామాజిక సమరసత అభియాన్ తెలంగాణ ప్రాంతం. విశ్వ హిందూ పరిషత్ సామాజిక
జై శ్రీరామ్! జై శ్రీరామ్!
పోలీసులు సిమెంట్ విగ్రహాలు తిరిగి విగ్రహాలు చేస్తున్నారు. సరైన విచారణ జరగట్లేదు. వేలాది దేవాలయాలు దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి. వీటన్ని కూడా పరిష్కరించడం ఎలా? అంతేకాదు, ప్రతి గ్రామంలో కూడా ప్రతి వీధిలో కూడా అక్రమంగా చర్చిలు వెలుస్తూ ఉన్నాయి. నడిపించు నా నావా నడి సంద్రమున దేవా అంటూ పాటలు పాడుకుంటూ, ఆ నావ ఎప్పుడు కూడా నడి సంద్రంలో ఉంటుంది. అది ఒడ్డుకు చేరదు, నావ ఎక్కడా సముద్రం దూకరా. ఇంట్లో ఉన్నా బాధ, బస్ స్టాండ్కి వెళ్ళినా బాధ, విద్యాలయాలకు వెళ్ళినా బాధ, ఆఫీసులకు వెళ్ళినా బాధ, రైల్లో కూర్చున్నా బాధ, బస్సుల్లో కూర్చున్నా బాధ. ఇదేంటి మనకి ఘోర? ఇంత దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉన్నారు. సనాతన యొక్క సంస్కృతి మీద దాడులు చేస్తూ ఉన్నారు, నీచంగా వ్యవహరిస్తూ ఉన్నారు. వీటన్ని కూడా ఎదుర్కోవడానికి బజరంగ్ దళ్ సిద్ధంగా ఉంది. దీనికోసం బజరంగ్ దళ్ సిద్ధంగా ఉన్నది. కాబట్టి అతని పరిపాలకులు కానీ, అతని న్యాయ వ్యవస్థ కానీ, అతని చట్ట వ్యవస్థ కానీ, అతని రాజకీయ నాయకులు కానీ హిందూ ధర్మానికి సంబంధించి ఏమాత్రం కూడా అవమానం చేయకుండా ఉంటే సక్రమంగా ఉంటుంది వ్యవస్థ. లేదంటే బజరంగ్ దళ్ ఆర్గనైజ్ వాళ్ళని ఆపడానికి మీరు పెట్టు ఆ యొక్క నేత్రంగా లిప్పుకోవాల్సిందే. అత్యంత దారుణంగా జరుగుతున్న హిందూ ధర్మం పట్ల దాడులు జరుగుతున్నాయి. ప్రతి హిందువు కూడా మేల్కోవాలి. గ్రామ గ్రామంలో ఎక్కడెక్కడ పెరుగుతుందో సంఖ్య పెరుగుతూ ఉన్నది. ఇంటింటికి వచ్చి ధూపాలు వేస్తున్నారు, షాపు షాపులకు వచ్చి ధూపాలు వేస్తున్నారు. స్నానాలు చేయకుండా గోమాంసం తినేవాళ్ళు వచ్చి, నీ దేవుని నమ్మని వాళ్ళు వచ్చి ధూపాలు వేస్తుంటే నువ్వు ధూపం వేయించుకుంటున్నావు అంటే అంతకన్నా మహా ఘోరమైన మహాపాపం ఇంకేమైనా ఉందా? కాబట్టి హిందూ ధర్మానికి సంబంధించి ప్రతి హిందూ కూడా మేల్కోవాల్సిన రోజు దగ్గర పడింది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క హిందూ ధర్మ రక్షణ కోసం ఈరోజు బజరంగ్ దళ్ ఈ విధంగా చైతన్య యాత్రలు చేస్తూ ఉన్నది. దేశమంతా కూడా హిందూ జాగృతి పెరగాలి. లోకమంతా కూడా క్షేమంగా ఉండాలని కోరుకునే సంస్కృతి ప్రపంచంలో హిందూ సంస్కృతి మాత్రమే. లోకా సమస్త సుఖినో భవంతు కోరుకునేది కేవలం హిందూ సమాజం మాత్రమే. హిందూ సమాజంగా నాశనం అయితే ప్రపంచం అంతా కూడా రాక్షసత్వం చెలరేగుతుంది. కాబట్టి అందరూ కూడా హిందూ ధర్మ రక్షణ చేసుకుంటూ హిందూ ధర్మ వీరులై ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంటి మీద కూడా కాషాయం ఎగరాలి. ప్రతి ఇంట్లో కూడా రామాయణం ఉండాలి. ప్రతి ఒక్క నోట కూడా రామనామం పలకాలి. ప్రతి ఒక్క పిల్లల చేత రామకోటి రాయించాలి. ఇది మన దీక్షగా స్వీకరణ చేయాలి. హిందూ ధర్మ రక్షణ అనేది మనకి దీక్షగా కావాలి. ఈ యొక్క భారత మాత అనేది సంక్షేమంగా ఉండాలంటే హైందవ సంక్షేమమే భారత సంక్షేమం. ఇది శిలాక్షరాలతో మనం రాసుకోవాలి. కాబట్టి ఈ విధంగా హిందూ ధర్మ రక్షణ కోసం మనం కూడా కృషి చేయాలని కోరుతూ ఈ యొక్క శోభాయాత్రని దిగ్విజయంగా నడుపుకుందాం. జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.